నమస్తే. మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగానికి స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటి చూసినట్టయితే పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కండి. మరియు కింద వాకిల పెట్టి ఉంటుంది, వాటిలో మీ అమూల్యమైన సలహాలు, సూచనలు అందించండి. చాలామంది మిత్రులు నాకు కొన్ని ఫోన్లు చేసి చెప్తున్నారు, అన్న ఎవరినైనా ఇంటర్వ్యూ చేసేటప్పుడు నీవు ఎక్కువ సంభాషిస్తున్నావు, మీరు ఎక్కువ సంభాషిస్తున్నారు, అతని వ్యక్తితే సమాచారం తక్కువ ఇస్తున్నారు, దయచేసి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి అని చాలామంది మా మిత్రులైతేనేమి, యూట్యూబర్లు చూసే యూట్యూబర్లు అయితేనేమి నాకు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. తప్పకుండా మీ విలువైన సూచనను స్వీకరిస్తాను. మరి అదేవిధంగా నాకు ఫోన్ చేసి చెప్పడం కన్నా కింద వాక్యాల పెట్టి ఉంటుంది, దాంట్లో మీ అమూల్యమైన సందేశాన్ని అందిస్తే మిగతా వాళ్ళు కూడా చదివి చదువుతారు కదా. చాలామంది వీడియో కన్నా వచ్చిన కామెంట్లను ఎక్కువ చదవడానికి వస్తూ ఉంటారు. మరి నా యూట్యూబ్ వీక్షకులకు నేను కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మీరు చెప్పిన సలహా చక్కనిదే, చిక్కనిదే, కానీ నేను చేయబోయే ఇంటర్వ్యూ చేసేవాళ్ళు చాలా సామాన్యమైన జీవితం గడిపేవాళ్ళు, ఒక రైతులు, ఒక భజన భక్తులు. వారికి నేను ఏకదమ్మున పోయి కూర్చొని ప్రశ్నించేసరికి ఏం చెప్పాలో తెలియక, ఎలా మాట్లాడాలో అర్థం కాక సతమతమవుతున్నారు. అసలు ఎవ్వరు కూడా ముందుకు రావడం లేదు. కావున నేను ఏదో రకంగా వారిని ఏదో ఒక రకంగా మాటల్లోకి దించి, మరి నేను కొంచెం ఎక్కువ సమయం తీసుకోవడం వల్ల వాళ్ళు అప్పుడు నేను చెబుతూ ఉంటే కొంచెం ఫ్రెండ్లీగా అయ్యి నేను చెప్పే దాంట్లోకి వెళ్ళి వారు కొంచెం మాటలు స్వీకరించి తిరిగి మనకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరి కట్టే, కొట్టే, తిట్టే అనే విధంగా ఈరోజు చదవడానికి బద్ధకమే, ఏదైనా మంచి చెప్తే చూడడానికి బద్ధకమే, అన్నిటికీ బద్ధకం అయిపోయి అంత నిమిషంలోనే జరిగిపోవాలి, నిమిషం కంటే ఎక్కువ వీడియోలు ఉండొద్దు అంటే అది సాధ్యపడడం లేదు. దయచేసి నాకు మీరు ఇచ్చే సలహాలను స్వీకరిస్తూనే నా వంతు ప్రయత్నము వీడియో తక్కువ ఉండడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నేను కూడా తక్కువ మాట్లాడడానికి ప్రయత్నిస్తాను అని మీకు హామీ ఇస్తూ ఉన్నాను. హామీ మరి తప్పొచ్చు, తప్పకపోవచ్చు, నా వంతు ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ వీక్షకులు దీన్ని గ్రహిస్తారని తప్పకుండా ఇంకా సూచనలు ఇవ్వండి, ఇంకా చాలా చాలా సూచనలు ఇవ్వండి. మిత్రులు అడిగిన మిత్రులు కొంతమంది మిత్రులు అడిగిన సమాధానానికి నేను జవాబు ఇచ్చారని అనుకుంటున్నాను. ఎవరి పైన నాకు ఎలాంటి ద్వేషము, కోపము లేదు. రాగ ద్వేషాలకు అతీతంగా పనిచేయాలని ఎంతో కఠోర సంకల్పంతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఆశీర్వదించండి, అనుసరించండి, పది మందికి మన వీడియోలను చేరవేయండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.